తెలంగాణ ప్రజల ఆత్మాభిమానాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోదీ వద్ద తాకట్టు పెట్టారని విమర్శించారు మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. karimnagar లో మీడియాతో మాట్లాడిన ఆయన రేవంత్ రెడ్డి తీరుపై నిప్పులు చెరిగారు. తెలంగాణ గుజరాత్ మోడల్గా అభివృద్ధి కావాలంటున్న ఆయన వ్యాఖ్యల్లోని ఆంతర్యమేమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. ఆర్ఎస్ఎస్కు చెందిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం కావడం, బీజేపీ కాంగ్రెస్లు రెండూ ఒకటేననే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ బీజేపీలు దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నాయన్నారు. కార్పొరేట్ కంపెనీలకు తొత్తుగా ప్రధాని మోదీ వ్యవహరిస్తున్నారని, రేవంత్ రెడ్డి తెలంగాణకు సీఎంలా కాకుండా గుజరాత్ గులాంలా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టి రైతులను ఇబ్బందులకు గురి చేసేందుకు బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కుట్రలు పన్నుతున్నాయని, వాటిని ప్రజాక్షేత్రంలో ఎండగడతామన్నారు. తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని మోదీ వద్ద తాకట్టు పెట్టిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు ఉన్నది తెలంగాణలో మాత్రమే. ఇవాళ రైతు బంధు ఇచ్చేది తెలంగాణకు వచ్చి ఆనాడు గుజరాత్ రాష్ట్రం నుంచి వచ్చి రైతు బంధు బాగుంది, మిషన్ భగీరథ ఇక్కడ దేశానికి ఒక రోల్ మోడల్గా ఉంది. అంతేకాకుండా దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో ఇవాళ రైతు దేశానికి అన్నం పెట్టే రైతన్న చచ్చిపోతే ఐదు లక్షల బీమా ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో జరిగినటువంటి సందర్భాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు మర్చిపోయినని నేను అనుకుంటా ఉన్నా. లేకపోతే రేవంత్ రెడ్డి గారు తొమ్మిదిన్నర ఏండ్ల కింద ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేనో ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో తొమ్మిదిన్నర ఏండ్ల కింద ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నామనే భావాన్ని కలిగి ఉన్నాడని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆనాడు రైతుల ఆత్మహత్యలు, కరెంటు లేక, చేనేత కార్మికులు ఆకలి చావులతో, అంతేకాకుండా ఒక వెయ్యి ఫీట్ల దాకా బోరేసి అదే బోరు బావి దగ్గర రైతు ఆత్మహత్యలు చూసినాం, ఆకలి చావులు చూసినాం. విద్య లేక, వైద్యం లేక రైతన్న ఎరువుల కోసం, విత్తనాల కోసం సావుకారు దగ్గర పోయి అప్పు చేసినటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ పాలనలో ఉండే.